పాలకుర్తి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవంల ఏర్పాట్లను వివిధ శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాలకుర్తి చరిత్రలో మునుపెన్నడూ జరగని రీతిలో మహాశివరాత్రి ఏర్పాట్లను అధికారులు సమన్వయంతో పనిచేసి జాతర ఏర్పాట్లను ఘనంగా నిర్వహించాలన్నారు. భక్తుల దృష్ట్యా జాతర ఏర్పాట్లను ఆలయ అధికారులతో వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు.
పైన ఉన్న అడిషనల్ కలెక్టర్ గారికి, ఈఓ గారికి, ఆర్డీఓ గారు, ఎంపీడీఓ గారు, అట్లనే ఎంఆర్ఓ గారు, డిఎస్ డిఎస్పి గారు, జెడ్పీటీసీ, ఎంపీపీ గారు, మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మరి ఇప్పుడు ఇది ఈ శివరాత్రి మనము ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఎవరి డిపార్ట్మెంట్ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆ కింద స్థాయిలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా మళ్ళీ వాళ్ళ సూచనలు ఇచ్చి అవన్నీ కూడా మంచిగా జరిగే విధంగా చూడాలి. పోలీస్ డిపార్ట్మెంట్ భద్రత భద్రతలో ఎటువంటి లోపం జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాధ్యతలు చేపడతారని మేము కోరుకుంటున్నాం. అట్లనే వేరే డిపార్ట్మెంట్స్, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్త్ క్యాంప్స్ ఉండాలి. హెల్త్ క్యాంప్స్లో మెడిసిన్ ఉండాలి, అట్లనే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి. మరి స్టాఫ్ ఉత్తగా అక్కడ లిస్ట్లో స్టాఫ్ మెంబర్స్ ఉండడం కాదండి, స్టాఫ్ ఎవరైతే అక్కడ టైమింగ్స్లో ఉండాల్సిన వాళ్ళు ఉంటారో వాళ్ళు డెఫినెట్గా అక్కడ ఉండాలి. మరి వేరే వాటర్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ కూడా భక్తులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండాలి. వాళ్ళకి twenty four hours water supply ఉండాలి. అట్లనే నీట్నెస్, శానిటైజేషన్ కూడా నీట్గా ఉండాలి. ఎక్కడైనా చెత్త ఎప్పుడు వేసింది అప్పుడు ఇమీడియట్గా క్లియర్ చేసుకోవాలి, లేకపోతే అది శుభ్రంగా ఉండదు. ఇది కూడా బాధ్యత తీసుకోవాలి. ఇంకా వేరేగా అంటారా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ ఇంటరప్షన్ లేకుండా చూడండి. ఇంకా వేరే అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కలిసి కూడా చేయాలి. అట్లనే అన్నదానము అన్నదానం కూడా జరుగుతుంది. మరి ఈఓ గారు కూడా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళది వాళ్ళు కూడా పరిశీలిస్తారు, వాళ్ళది వాళ్ళు కూడా చేస్తారు. మరి భక్తులకి బస్సులు సౌకర్యం కూడా కల్పించాలి. ముఖ్యంగా శివరాత్రి రోజు ఇరవై నాలుగు గంటలు బస్సు సౌకర్యం ఉండాలి. ఇంకా అడిషనల్గా ఏమైనా బస్సెస్ కావాలంటే అది ముందే చూసుకొని తెప్పించుకోవాలి మనం అడిషనల్గా బస్సెస్. మరి ఈసారి మహాశివరాత్రి బ్రహ్మాండంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భక్తులందరికీ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు. Thank you.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయా ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధి. హర నమః పార్వతీపతే.